ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
అపోస్తుల కాలంలో ఏ కార్యాలైతే ప్రభు అపోస్తులను నిలబెట్టుకొని చేసినాడో అవే కార్యాలు అంత్య దినాలలో చేయటానికి సిద్ధంగా ఉంటుండగా సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పరిగెత్తుకుంటూ రండి. ఈ అంత్య దినాలలో ఆ బలమైన ఉజ్జీవాన్ని మనం అనుభవిస్తాం.
త్రాగుబోతులు మార్చబడబోతున్నారు, కుంటి వారు నడవబోతున్నారు, గుడ్డి వారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు, అంగహీనులు గంతులు వేయబోతున్నారు, పాపపు జీవితాలు పట్టబడబోతున్నాయి. ఇదే ప్రేమపూర్వకం మీకు ఆహ్వానం.
పేతురు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని మూడు సార్లు బొంకుతాడు. పక్కన గన్మ్యాన్ లాగా ఉండవలసిన పీటర్ మూడు సార్లు బొంకుతాడు. ఆ గిల్టీ ఫీలింగ్తో ఏడుస్తూ ఉంటాడు. అయితే యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడైన తర్వాత మార్కు సువార్త పదహారో అధ్యాయం ఏడవ వచనంలో ఒక బ్యూటిఫుల్ మాట ఉంటుంది. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలీలియాలోనికి వెళ్ళుచున్నాడని ఆయన మీతో చెప్పినట్లు అక్కడ మీరు ఆయనని చూతురని శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పెను. గట్టిగా చప్పట్లు కొడదాం. శిష్యులతోనూ గట్టిగా పేతురుతోనూ. వా, దానికంటే బిఫోర్ డేనే యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని మూడు సార్లు బొంకినాడు. బొంకిన పేతురు పశ్చాత్తాపడి ఆ గిల్టీ ఫీలింగ్తో ఏడుస్తుంటే యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచేమంటున్నాడంటే, నేను పునరుద్ధానుడై లేచినాడన్న సంగతి శిష్యులతో చెప్పండి, పేతురుకు మాత్రము అస్సలకే చెప్పొద్దన్నాడా? అదే మనమైతే ఆ పేతురు నమ్మక ద్రోహం చేశాడు, అందరికి చెప్పండి కానీ పేతురుకు మాత్రం చెప్పొద్దు అనేసి అంటాం. కానీ యేసయ్య ప్రేమ చూడండి, శిష్యులతోనూ పేతురుతోనూ. వావ్! చరిత్రలో ఏం చెప్తున్నాయంటే అదొక్కటే ఒక మాట అన్నట, యేసయ్య కోసం తెగించి ముందుకు సాగిపోయినాడు పేతురు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అదొకటే ఒక మాట. దేవునికి తెలుసు మనం బలహీనులమని. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసయ్యకు తెలుసు. మన హృదయ అంతరంగంలో ఉన్న వేదన, బాధ యేసయ్యకు తెలుసు. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు అందరిని తృణీకరించినారేమో, అందరూ ఒకవేళ నిన్ను వెలివేసినారేమో, అందరూ ఒకవేళ అపహసించినారేమో, కానీ ఈ రాత్రి నీకు శుభవార్త, ప్రభు నిన్ను దర్శించడానికి ఈ స్థలానికి నడిపించినాడు. బెల్లంపల్లి పట్టణంలో ఇంట్లో ఒక్కడే ఒక కుమారుడు గారాబంగా పెరిగినాడు. తన తండ్రి మంచి ఉన్నతమైన స్థాయిలో సింగరేణి కాలరీస్లో ఆఫీసర్. ఒక్కడే ఒక కుమారుడు గారాబంగా పెరిగినాడు. వెస్లీ డిగ్రీ కాలేజీలో తన డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాడు. మరలా బెల్లంపల్లికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి తన పాత స్నేహితులందరూ కూడా పరిచయమైనారు. బెల్లంపల్లి పట్టణం అంతా నక్సలైట్స్కి ఎక్కువగా స్థావరాలు ఉన్న పట్టణం. నక్సలైట్స్ యొక్క కార్యకలాపాలు నైన్టీన్ నైన్టీ టూలో ఎక్కువగా జరుగుతుండేటి. డిగ్రీ కంప్లీట్ చేసుకుని మరలా బెల్లంపల్లికి వెళ్ళిపోయినాడు. పాత స్నేహితులతో విచ్చలవిడిగా బ్రతికి బ్రతికి జీవితమునంతా కూడా పాడు చేసుకున్నాడు. చివరికి ఒక దినమున నక్సలైట్స్ కిడ్నాప్ చేసి అడవిలోకి తీసుకుని వెళ్ళి భయంకరంగా కొట్టి అడవిలో పడేసి వెళ్ళిపోయినారు. అప్పటికి కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఎంత వార్నింగ్ ఇచ్చినా వినలే ఆ యవనస్తుడు. వాళ్ళ మీద తిరగబడటం స్టార్ట్ చేసినాడు. వినాయక చవితి ఒకరోజు తన స్నేహితుడిని కత్తితో పొడిచి మంగళ కత్తి పెట్టి చీరి పడేసి వెళ్ళిపోయినారు. ఇక ఆ యవనస్తుని గురించి తిరుగుతా ఉన్నారు. అప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని విడిచిపెట్టి హైదరాబాద్ పట్టణానికి పారిపోయి వచ్చి ఫుట్పాత్ మీద, పార్కులలో, బస్టాండ్లలో తిరుగుతూ చుట్టాలు వెలివేసినారు, రక్త సంబంధులు, బంధుమిత్రులు అంతా వెలివేసినారు.
ఒకరోజు షెల్టర్ లేక గోల్కొండ చౌరస్తా సుదర్శన్ థియేటర్ ముందు ఆ గద్దె మీద పండుకున్నాడు. ఒకరోజు రెండు మూడు అట్టు పనులు తింటే మూడు రోజులు భోజనం ఉండేది కాదు. రోడ్ల మీద పిచ్చోన్లాగా తిరుగుతూ ఉన్నారు. ఎవరు ప్రేమించేవారు లేరు, అందరూ వెళ్ళి వేసేవారే. ఎవరు అర్థం చేసుకోవటానికి కూడా టైం ఇవ్వలే. కానీ ఒక దినమున ఆల్ఫా హోటల్ వెనకాల విశ్వవాణి మీటింగ్స్ జరుగుతున్నాయి. అక్కడికి ఎందుకు వెళ్ళినాడంటే యవనస్తుడు మీటింగ్ అయిన తర్వాత వారు భోజనం పెడితే తినటానికి వెళ్ళినాడు. కానీ ఆ రోజు ఆ యేసయ్య అన్నాడు, నానా అందరు నిన్ను వెలివేసిండ్రా బిడ్డ, నిన్ను ఎవ్వరు ప్రేమించడం లేదా, కానీ నీ చెయ్యి కానీ నాకు ఇస్తే దేశం యొక్క ఉన్నత స్థాయిలోకి తీసుకుని వెళ్తా. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఆ యవనస్తుడు ఆ రాత్రి, యేసయ్యా నాకెవ్వరు వద్దు యేసయ్యా, అందరూ వెలివేసినారు, కానీ ఈ రాత్రి నా జీవితాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. హల్లెలూయా. ఆ రాత్రి ఆ యవనస్తుని లేపి ఫుట్పాత్ మీద నుంచి లేవనెత్తి ఈరోజు యావత్ ప్రపంచంలో దేవుడు వాడుకుంటున్నాడు. యేసయ్యకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ యవనస్తుడిని అనేక రీతులుగా తన సేవా పరిచర్యలో వాడుకుంటున్నాడు. ఆ యవనస్తుడు ఎవరో కాదు కానీ నేనే ఆ యవనస్తుడినే. అసలు కొన్నిసార్లు అసలు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇది కలనా, ఇది నిజమా? సడన్గా మెలకైతే రాదు కదా అని కొన్నిసార్లు షాక్లో ఉంటా. ఎక్కడ ఉండేది నా జీవితం, ఎక్కడ బ్రతికిన నేను ఈరోజు ఈ స్థాయిలోకి నిజంగా అందరూ వెలివేస్తే నా ప్రేమ కలిగిన యేసయ్య గిద్యోనుని పిలిచినట్లు, Gideon come out, come out, I love you Praveen, I love you. Gideon come out, I will be with you, come out అని గిద్యోను పిలిచినట్లు పిలిచి ఈరోజు ఈ స్థితిలోకి తీసుకొని వచ్చినాడు. యేసయ్య దీనిని బట్టి నీకే మహిమ కలుగునుగాక, నీకే మహిమ కలుగునుగాక. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పీజీ కాలేజీలో అంత కోల్పోయినావు బిడ్డ నువ్వు, నిన్నెవ్వరు ప్రేమించలే, అందరు నిన్ను వెళ్ళి వేసినారు. ఒకవేళ నీకు సాక్ష్యం లేదేమో, గాయాలతో ఒకవేళ ఇక్కడికి వచ్చి కూర్చున్నావేమో, గిద్యోను వలె ఆ గానుగ చాటున వెళ్ళి దాక్కున్నావేమో, కానీ నీ తండ్రి ప్రేమించిన విధంగా, నీ తల్లి ప్రేమించిన విధంగా, నిన్ను గుండెలలో నుంచి హృదయపూర్వకంగా ప్రేమించే ప్రేమనే మేము ప్రకటిస్తున్న యేసయ్య ప్రేమ. మేము ఎవ్వరి గురించి చెప్పం, బైబిల్లో ఏ మర్మాలు చెప్పం, ఒకటే ఒక మర్మం, అది యేసయ్య గురించిన మర్మం. గట్టిగా చప్పట్లు కొడదామా? నన్ను ఈరోజు ఈ విధంగా లేవనెత్తిన ఆ యేసయ్య ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి రాత్రి. ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన పక్షపాతి కాదు, ఆయన అందరినీ ఒకే విధంగా దీవించే దేవుడా. ఈరోజు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ అనేక ఆత్మలు రక్షింపబడుతున్నాయి, కేవలం ఆయన కృపను బట్టే. గట్టిగా చప్పట్లు కొడదాం. రోడ్డు మీద, ఫుట్పాత్ మీద ఉన్న నన్ను లేవనెత్తి ఈ స్థితిలోకి తీసుకొని వచ్చినాడు. బెల్లంపల్లి, అది that is not even a town, అదొక పల్లెటూరు. దాంట్లో నుంచి తన రాజ్యాన్ని బహుబలంగా కడుతున్న దేవుడు నిన్ను లేవనెత్తడా? చెప్పాలా? గట్టిగా చప్పట్లు కొట్టండి. నిన్ను లేవనెత్తుతాడు బిడ్డ. మర్చిపో, మనుషులు ఎప్పుడు మనల్ని బలహీనపరుస్తారు, ఎప్పుడు మనల్ని కృంగదీసే మాటలు అంటారు. మనుషుల వైపు చూడకు, ప్రోత్సాహపరిచే దేవుని వైపు చూడు. ఈ లాస్ట్ డేస్లలో అందరు క్రైస్తవులు దేవునికి అవసరం లేదు బిడ్డ. రియల్లీ నేను చెప్తున్నా, I I'm not against doctorate, I'm not against anything, కానీ ఆ డిగ్రీస్ ఉన్నవారు దేవునికి అవసరంలే. కానీ గానుగ చాటునున్న దాగి ఉన్న గిద్యోన్ని పిలవగానే ఎట్లా బయటకు వచ్చినాడో, ఈ రాత్రి నువ్వు బయటకు వస్తే దేవుడు నిన్ను వాడుకుంటాడు. డబ్బులు కొట్టండి అంతా. నన్ను పిలవగానే బయటకు వచ్చిన, సరెండర్ అయిపోయినా ప్రభు ఈరోజు లేవనెత్తినాడు. ఈ రాత్రి గిద్యోన్ని పిలిచిన స్వరము ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నదే. ప్రైస్. నీ పాత జీవితానికి ఈరోజు గుడ్ బై చెప్పు. ఆమేన్. త్రాగుడికి బానిస అయిపోయినావా? భయపడకు. Still God loves you. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. వ్యభిచారానికి బానిస అయిపోయి, సినిమాలకి, సీరియల్స్కి, లోక సంబంధమైన అలవాట్లకి బానిస అయిపోయి, తంబాకులు, గుట్కాలు, పాన్ పరాగులు తింటూ ఇష్టం వచ్చినట్లు బ్రతికినావు. నేను దేవుని మందిరానికి వెళ్ళటానికి కూడా అర్హుడను కాదు అని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకున్నావు. కానీ ఈ రాత్రి నీకు శుభవార్త, నిన్ను కూడా యేసయ్య ప్రేమిస్తున్నాడు. ఈ రాత్రి ఒకటే, లార్డ్ నేను బ్రతికినంత కాలం నేను నీకోసం బ్రతుకుతా. ఎంతమంది చేయి పైకి ఎత్తుతారు? హల్లెలూయా. ఆ రోజు మీరు ఎత్తినట్లే బిడ్డ, నేను నా చెయ్యి ఎత్తిన దేవుడు నన్ను ఒక కెరటంలాగా లేపిండు. ఈరోజు మీ చేతులను ఆ యేసయ్య చూస్తున్నాడు. హల్లెలూయా. ఈ లాస్ట్ డేస్లో నేను చెప్తున్నాను, ఉజ్జీవము బహుబలంగా రగులుకుంటది. గట్టిగా చప్పట్లు కొట్టండి. సౌలును గడగడలాడించే పేతురులు లెగబోతున్నారు. గట్టిగా గట్టిగా.
ఆహాబును యెజబెలును గడగడలాడి ఏలియాలు లెగబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. నెబుకద్నెజర్ ఖబర్దార్ అని లేచే షడ్రక్ మేషక్ అబేద్నెగోరులు లెగబోతున్నారు. Everybody praise him. Rama షందరల రియాల అన్జదోలియాల. నువ్వు అగ్నిగుండంలో మమ్మల్ని పడివేసిన నీ ప్రతిమకు మేము మొక్కమనే షడ్రక్ మేషక్ అబేద్నెగోరులు లెగబోతున్నారు. కోయి భీ నహీ రోక్ సక్తా. ఈ ఉజ్జీవాన్ని ఎవ్వరు ఆపలేరు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఎవ్వరు కూడా ఆపలేరు. హల్లెలూయా. ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ రోజు దాకా గొల్యాతు స్వరం వినబడుతున్నప్పుడు సౌలులాగా వెళ్తున్నావు, వెనకకు వచ్చేస్తున్నావు. ఆమేన్. గొల్యాతు యొక్క శబ్దం న్యూస్ పేపర్ తీయగానే వినబడుతున్నది, టీవీ ఆన్ చేయగానే న్యూస్లలో వినబడుతున్నది, బార్ అండ్ రెస్టారెంట్సా, థియేటర్సా, పట్టణాలలో గొల్యాతు యొక్క స్వరం వినబడుతుంటే గానుగ చాటున దాగి ఉన్నావు, రాబడిగై. మిద్యానీయులు హైదరాబాద్ సికింద్రాబాద్ డామినేట్ చేస్తుంటే చీమ కుట్టినట్టు కూడా లేదు, బయటికి రా, రా బయటికి. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని మిద్యానీయులు డామినేట్ చేస్తా ఉంటే నేను నా కుటుంబము, నా బిడ్డలము, నా వ్యాపారము అని గానుగ చాటున దాగి ఉన్నావు, రా బయటికి రా, బయటికి రా. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న సేవకుడా, రా బయటికి రా. ఉర్రామా షియాందరల రియాలా. గొల్యాతు అంటున్నాడు, కోయితో బి హై, ఎవరైనా ఉన్నారా నాతో యుద్ధము చేయటానికి అంటే సౌలులాగా వెళ్ళి దాక్కున్నావు, ఉర్రామా షందరల రియాలా, గిద్యోనులాగా వెళ్ళి దాక్కున్నావు, కానీ ఈ రాత్రి దావీదులాగా నువ్వు బయటికి రాబోతున్నావు. చప్పట్లు కొట్టండి అంతా. India is already under the mantle of revival. చప్పట్లు everybody. Nobody can stop this revival. Urababa Shandarala Riala. This is uh, not an ordinary revival. This is raising, uh, raising, uh, raising revival. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. యూనివర్సిటీలు కదలబోతున్నాయి. బార్ అండ్ రెస్టారెంట్స్ అంతా కూడా మందిరాలుగా మారాలి యేసునామములో. థియేటర్స్ అంతా కూడా మందిరాలుగా మారాలి. చప్పట్లు కొట్టండి అంతా. ఊరాల హంద జదలియాన మహద్వాల రహమాందర్ జనాదిరి హద్ద సలాదియాల. ఏ శత్రువు వచ్చినా, ఏ శత్రువు వచ్చినా తెలంగాణ పొలిమేరలలోకి వచ్చి ఆగిపోవాలి.
ఆంధ్రప్రదేశ్ పొలిమేరలలోకి వచ్చి ఆగిపోవాలా ఏ శత్రువు అయినా. భారతదేశం పొలిమేరలలోకి వచ్చి ఆగిపోవాలా. చప్పట్లో, ఆ టైం లేదు కానీ చప్పట్లో. ఎందుకంటే మేము ఏ దేశాలలో నేను అడుగు పెడతాం, ఏ రాష్ట్రాలలో నేను అడుగు పెడతాం, కానీ we will not enter into Telangana. చప్పట్లు, చప్పట్లు. We will not enter into Andhra Pradesh. చప్పట్లు కొట్టండి. We will not enter into India. ఎందుకంటే భారతదేశంలో ఏలియాలు ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. భారతదేశంలో పేతురులు ఉన్నారు. చప్పట్లు కొట్టండి. భారతదేశంలో షడ్రక, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు. ఏ శక్తులు వచ్చినా ఆగిపోవాలా, ఆగిపోవాలా. అది లెగబోతున్నది, అది లెగబోతున్నది. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? విద్య లేని నీ ద్వారానే. చప్పట్లు కొట్టండి. పల్లెటూరులో సేవ చేస్తున్న నీ ద్వారా. టీవీ స్పీకర్లు, గొప్ప గొప్ప స్పీకర్లు అనుకోకండి, వాళ్ళు మీకంటే బలహీనులు. అందరి సంగతి నాకు అవసరం లేదు, మీకంటే బలహీనుడు నేను. ఏదో టీవీ స్పీకర్స్ ద్వారా ఉజ్జీవం రగులుకుంటుంది అనుకోకండి. నా పల్లెటూరులో ఉన్న నీ ద్వారా రగులుకోబోతున్నది ఉజ్జీవం. చదువులేని నీ ద్వారా ఉజ్జీవం రగులుకోబోతున్నది అంతే. ఎవ్రీబడి, ఎవ్రీబడి, అదే అదే ఎస్, ఈ ఫైర్ రగులుకోవాలా, ఈ ఫైర్ రగులుకోవాలా. ఎవ్రీబడి చప్పట్లు కొడుతూ ఈ fire, this is the this is fire, this is not an ordinary fire, this is supernatural fire, supernatural fire మంటబోతున్నది. ఒక్కొక్కరు యవనస్తులు లెగబోతున్నారు, కెరటాల్లాగా లెగబోతున్నారు, సేవకులు కెరటాల్లాగా లెగబోతున్నారు. హుర్రా బాబా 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 షందరల రియాల హుర్రామానామాషియాల. ఆ స్లేవరీ ఆత్మ భారతదేశంలో చావబోతున్నది. ఆ బానిస ఆత్మ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో కుప్పకూలిపోబోతున్నది. ఒక సూపర్ న్యాచురల్ జనరేషన్ లెగబోతున్నది. I prophesy that is Joshua generation. కాబట్టి ఒక నవతరం లెగబోతున్నది. ఏసయ్య లాగా ఏ విధంగా భూలోకాన్ని ఏసయ్య తల్లక్రిందులుగా చేసినాడు, అపోస్తులు ఏ విధంగా తల్లక్రిందులుగా చేసినారు, భారతదేశాన్ని తల్లక్రిందులుగా చేసే ఒక సూపర్ న్యాచురల్ జనరేషన్ రైస్ కాబోతుంది. హా, ఆమేన్, ఆమేన్. ఒక సూపర్ న్యాచురల్ జనరేషన్ తెలంగాణ ఆంధ్రాలో రైజ్ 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 కాబోతుంది. ఆమేన్. హుర్రా బాబా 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 హుర్రానా షందరాలయ రిహమ్మ హందు అర్చన. అందరు లేచి నిలబడండి.
త్రాగుడుకు బానిస అయిపోయి విడుదల పొందిన వారు పబ్లిక్లో ఉన్నారట. ముగ్గురు ఎవరో ప్రభు పిలుస్తున్నాడు, ప్రభు ప్రేరేపణ ద్వారా ముగ్గురు పరిగె
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు. ఏం జరిగింది మరి వచ్చిన తర్వాత?
ఇక్కడ తాగుడు మానేసిన ఇక్కడ వచ్చే వరకు మానే
ఇక్కడికి వచ్చాక తాగుడు మానేసావు. ఎందుకు మరి తాగాలనిపించట్లా నీకు?
తాగాలనిపించలేదు, పోబుద్ది అవుతలేదు అసలు అక్కడ.
పోబుద్ది అయితే లేదు. ఎవరు నిన్ను అట్లా మార్చింది?
ఏసయ్య.
ఏసయ్య. ఎంత త్రాగినా కానీ నిన్ను దేవుడు రిజెక్ట్ చేయలే, తోసేయలే, ప్రేమించాడు. నువ్వు కూడా అనేక మంది త్రాగుబోతులకి ఏసయ్య ప్రేమ గురించి చెప్పాలా. నిన్ను మార్చింది ఎవరిప్పుడు చెప్పు అందరికి?
ఏసయ్య.
ఏసయ్య. నీ కుటుంబం సంతోషంగా ఉంది ఇప్పుడు?
సంతోషంగా ఉంది, ఆనందంగా ఇప్పుడే బాగుంది.
ఆనందంగా ఉందా? తాగినప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా? Praise lord.
మరి ఇరవై ఐదు సంవత్సరాలు
ఎంతకాలం అలవాటు ఉంది? ఇరవై ఐదు సంవత్సరాల త్రాగుడు అలవాటు ఉంది. అప్పటి నుంచి ఇక్కడ ఇప్పటి వరకు అటువంటి లేదు.
రాలే.
జూన్ నుండి మారిపోయావు, వచ్చావు, అప్పటి నుంచి మార్పు వచ్చేసింది.
జూన్ నుంచి ఇక్కడ వచ్చా మాకు
తాగాలనిపించట్లే పూర్తిగా, అసలు లేదు దాని మీద మనసు.
లేదు, సంతోషం ఉంది.
ఏ కుటుంబంలో సంతోషం ఉందా? నీ హృదయంలో సంతోషం ఉందా? నిన్ను మార్చింది ఎవరు మరి ఇట్లా?
ఏసయ్య.
ఏసయ్య.
పదిహేను సంవత్సరాలు తాగాము మమ్మీ.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
బీదర్ మీటింగ్స్ వచ్చాము.
బీదర్ సభలకు వచ్చావు.
టీవీ ప్రోగ్రాం చూస్తున్నారో వారి జీవితంలో గొప్ప అద్భుతం జరుగును గాక. త్రాగుడికి బానిస అయిపోయిన బిడ్డలు మద్యం చూడగానే భయం పుట్టును గాక, కాళ్ళు చేతులు వణుకును గాక, వామిటింగ్ వచ్చును గాక.
ఆమేన్.
అట్టి పవర్ రిలీజ్ చేస్తున్నాం in Jesus name.
Amen.
Amen, amen, amen.
ఐదు వేలు కల్వరి భూమికి స్పాన్సర్ చేశాను. దేవుడు నాకు లక్ష యాభై వేలు సాయం చేశాడు.
యవ్వనులు రావాలి, పెద్దలు రావాలి, వృద్ధులు రావాలి, పాపపు జీవితాలు పట్టబడాలి. అందుకని promise land
Fifty days fasting prayers అప్పుడు బెల్లంపల్లిలో ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేశాను మమ్మీ. థర్టీ థౌసండ్ అప్పు తీరిపోయింది.
అప్పు నుంచి దేవుడు విడుదల ఇచ్చాడు. గట్టిగా చప్పట్టుకోటి దేవుని స్తుతిద్దాం.
అమ్మ నాకు రాళ్ళు వచ్చినాయి, కిడ్నీలో వచ్చినవి.
కిడ్నీలో
ఇక్కడ మళ్ళీ పోయినా రాళ్ళు పోయినాయి అన్నాడు డాక్టరు.
ఇక్కడ, ఆహా, ఇక్కడ స్పాన్సర్ చేశాక కిడ్నీలో స్టోన్స్ ఉండేనంటండి.
పదివేలు భూమికి ఇచ్చిన.
తను ఎప్పుడైతే స్పాన్సర్ చేసిందో కిడ్నీ స్టోన్స్ లేవట, దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. వెళ్తాం.
డబ్బులు ఇవ్వాలి నాకు. పదేళ్ల నుంచి హైదరాబాద్ చేస్తున్నా, కాకపోతే మూడు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వట్లా. నాకున్న దాంట్లో నేను ప్రార్థన చేసుకుని వేసిన తర్వాత తెల్ల శుక్ శుక్రవారం లాస్ట్ డేట్ ప్రార్థన అయిపోయింది గుంటూరు. శనివారం తొమ్మిదిన్నర పది గంటలకల్లా నా అకౌంట్లో డబ్బులు వేసాడండి.
Praise lord. త్రీ ఇయర్స్ రాని డబ్బులు ఫ్రైడే ఆయన ఇచ్చాడు. శనివారం పొద్దున్నే తొమ్మిదిన్నరకు తన అకౌంట్లో డబ్బులు పడ్డాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
అవునండి.
నేను పోయిన నెల లాస్ట్ వారంలో ఐదు వేలు కల్వరి భూమికి స్పాన్సర్ చేశాను. దేవుడు నాకు లక్ష యాభై వేలు సాయం చేశాడు. అలాగే మంచి గృహాన్ని ఎనిమిది లక్షల నలభై వేల గృహాన్ని కూడా అనుగ్రహించాడు.
Praise lord.
This is not an ordinary revival. This is rising revival.
ఇంత పబ్లిక్ చూస్తే అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన వాక్యం ఏంటంటే ఇట్లా ఒళ్ళు పులకరించిపోతుంది అసలు చాలా.
మా యొక్క జీవితాలలో, మా సంఘాలలో, ఈ యొక్క వరంగల్, హనుమకొండ, కాజీపేట ప్రాంతాలలో సమస్త విశ్వాసులకు మండించే విధంగా ఉన్నది.
నూతనంగా వచ్చేటువంటి వారు కూడా వారి జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది ఎంతో బాధతో వచ్చినటువంటి వారికి దే- దేవుడు ఓదార్పును ఇచ్చి వారికి సంతోషమును సమకూర్చి సమాధానపరిచి ఇక్కడ నుండి పంపించడం చూస్తూ ఉన్నాము.
సేవకులు కూడా ఉజ్జీవింపబడుతున్నారు. మరి యవనస్తులు మరి ముఖ్యంగా అద్భుతాలు లేవన్న వారు కూడా నిజంగా అద్భుతాలు కళ్ళారా చూస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కంప్యూటర్ కాలంలో ఎవరు ఉట్టి వాక్యాన్ని చెప్తే ఎవరు నమ్మరు. వాక్యంతో పాటు ఇలాంటి అద్భుతమైన కార్యాలు చూపిస్తేనే తప్ప ఉట్టి వాక్యాన్ని వింటే ఎవరు కూడా నమ్మి చూస్తే, లైవ్ లో కనుక చూస్తే ఎవరైనా సరే మారాల్సిందే.
దేని గురించి అయితే ఎంత వేదనతో ఆవేదనతో వచ్చినాము ఇక్కడికి, మమ్మీ డాడీ మరి మాతోనే ముఖాముఖిగా మాట్లాడినట్టు మాకు అనిపించింది. మా హృదయాన్ని తాకింది ఈరోజు వాక్యం. చాలా అద్భుతంగా జరిగింది.
చాలా అనుకున్నా, నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ చూసింది ఒకటి. కరెక్ట్ గా గుణపాఠంగా అనిపించింది. ప్రతి ఒక్క యవనుడు కనుక కరెక్ట్ గా వస్తే మాత్రం వాళ్ళ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయి నూతనంగా వాళ్ళు మారిపోయి ఇక్కడ నుంచి వెళ్తారు.
కానీ ఈనాటి యాంత్రిక జీవితంలో మనమందరం కూడా ప్రశాంతత కోల్పోయి లేని వాటికి కోరికల కోసం ఎగబడుతూ అశాంతితో జీవిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి ప్రార్థనలు అవసరమని భావించే వ్యక్తులలో నేను ఒక్కరిని కాబట్టి అందుకే ఈ ప్రార్థన జరుగుతున్నటువంటి సందర్భంలో పాస్టర్ గారి ఆశీర్వాదం పొందాలని ఈ కార్యక్రమానికి రావటం జరిగింది.
Pastor Praveen గారి గురించి అనేక సార్లు వారు చేస్తున్న అద్భుతాల గురించి అనేక సందర్భాల్లో వినడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నందుకు నాకు నిజంగా గర్వంగా ఉంది. యేసు ప్రభు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు అని ఇప్పటి వరకు మనం అనేక సాక్ష్యాలను మనం చూస్తున్నాం.
వరంగల్ పట్టణంలో పరిశుద్ధాత్మదేవుడు ఏ అభిషేకాన్ని అయితే కుమ్మరించాడో, నల్గొండ పట్టణంలో మాతో పాటు పరిశుద్ధాత్మదేవుడు అడుగు పెట్టబోతున్నాడు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఎన్జీ కాలేజీలో బ- బలమైనటువంటి సువార్త స్వస్థత మహాసభలు జరగబోతున్నాయి. నీవు రా, నీతో పాటు అనేకులు తీసుకొని రా. పాపపు జీవితాలు మార్చబడబోతున్నాయి. కుంటి వారు నడవబోతున్నారు, గుడ్డి వారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు, అంగహీనులు గంతులు వేయబోతున్నారు, చచ్చిన వారిని కూడా లేపే అభిషేకం నల్గొండ పట్టణంలో అడుగు పెట్టబోతున్నది.
అపోస్తుల కాలంలో ఏ మహిమతో అపోస్తులు కదిలినారో, రెండు వేల సంవత్సరాల క్రితం ఆ యూదా గోత్రపు సింహం ఏ మహిమతో కదిలినాడో అదే మహిమతో నల్గొండ పట్టణంలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతుండగా, సేవకులారా ఇదే మా ప్రత్యేకమైన ఆహ్వానం. సంఘ విశ్వాసులారా ఇదే మా ప్రత్యేకమైన ఆహ్వానం.
This is not an ordinary revival. This is a raising revival.